కంప్యూటర్లో అసలు ఎగ్జామ్ ఎలా రాస్తాం మనం jee mains సంబంధించి, అండ్ మనకి ఏమేమి ఆప్షన్స్ మనకి కంప్యూటర్ టెస్ట్ రాసేటప్పుడు అవైలబుల్గా ఉంటాయి, ఆ ఆప్షన్స్ని ఎప్పుడు ఎలాగ మనం యూటిలైజ్ చేయాలి అని క్లియర్గా నేను మీకు లైవ్గా నేను చూపించబోతున్నాను. అండ్ దాంతోపాటుగా మనం ఏ టైం కల్లా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి, అండ్ మనకి గేట్స్ ఎప్పటికల్లా క్లోజ్ చేస్తారు, అండ్ లోపలికి వెళ్ళగానే మనం లోపల ఇనిషియల్గా మన చేత ఏం చేపిస్తారు, ఏమేమి తీసుకుంటారు, అవన్నీ కూడా మాట్లాడుకుందాం. అండ్ అలాగే మనకి ఎన్ని రఫ్ షీట్స్ ఇస్తారు, అండ్ అలాగే రివ్యూకి మార్క్స్ వస్తాయా రాదా, అండ్ అలాగే అక్కడ మనకి ఆన్సర్ పెట్టేటప్పుడు మనకి కొన్నిసార్లు గ్రీన్ వస్తుంది, ఆరెంజ్ వస్తుంది అండ్ రెడ్ వస్తుంది, అవి ఏంటి ఏంటి ఏ ఏ కలర్స్ ఎప్పుడెప్పుడు ఆ ఆన్సర్ రిసెంబుల్ ఏంటి, అండ్ లాస్ట్ సబ్మిషన్ ఎలా చేయాలి, సబ్మిషన్ చేసిన తర్వాత ఎలా కనిపిస్తుంది, అండ్ మనతో పాటు ఎన్ని ఫొటోస్ తీసుకెళ్ళాలి, సిగ్నేచర్ ఎక్కడ పెట్టాలి, డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలా లేదా, ఇలా ఎన్నెన్నో నేను చెప్పే ఫ్లోలో అన్నింటిలో కూడా చిన్న డౌట్స్ ఉండొచ్చు, పెద్ద డౌట్స్ ఉండొచ్చు, మీకు ఇంతవరకు రాని డౌట్స్ ఉండొచ్చు, ఇప్పుడు ఫ్లోలో చెప్తున్నప్పుడు కొత్తగా వచ్చే డౌట్స్ ఉండొచ్చు. అన్నీ కూడా క్లియర్గా మనం పిన్ టు పిన్ ఈ వీడియో సెషన్లో మాట్లాడుకోబోతున్నాం. This is Sunil. మన rsacademy channel subscribe చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే jee mains సంబంధించి మీకు ఎన్నో విషయాలకు సంబంధించి మన ఛానల్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి. సో ఫస్ట్ మీ సీటింగ్ పొజిషన్ చూపించిన తర్వాత మనం వచ్చి లైవ్లో టెస్ట్ అనేది రాద్దాం. మీకు శాంపుల్గా ఒక సీటింగ్ పొజిషన్ చూపించబోతున్నాను, అక్కడ ఎలా ఉండబోతుంది ఏంటి, అండ్ ఆ తర్వాత లైవ్గా వచ్చి మనం టెస్ట్ రాద్దాం. ఆ టెస్ట్లో మనకి ఏమేమి ఆప్షన్స్ ఇస్తారు ఏంటి, అవి ఎలా యూటిలైజ్ చేసుకోవాలి కూడా చూసుకుందాం మనం. సో ఇలా మీ ఐడిని రిప్రజెంటేషన్ చేస్తూ మీకు క్యాబిన్ ఇవ్వడం జరుగుతుంది, ఒక మానిటర్ అండ్ అలా కీబోర్డ్ అలాగే మౌస్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అండ్ మీరు కంపల్సరీగా తీసుకెళ్లాల్సింది ఏంటంటే ఈ admit card and ID proof, అది ఆధార్ కార్డు ఉండొచ్చు. ఆ టైంలో మీరు ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ పెట్టిన ఆధార్ కార్డు లేదా పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్, ఇంకా ఒక ట్రాన్స్పరెంట్ పెన్ తీసుకెళ్ళాలి, బాల్ పెన్ ట్రాన్స్పరెంట్ అయి ఉండాలి. అండ్ మీకు కావాలంటే వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు, మీ కంఫర్ట్ తీసుకెళ్ళడం చాలా బెస్ట్. ఇవి అయితే మ్యాండేటరీగా తీసుకెళ్ళాలి. ఎవరికైతే ఆధార్ కార్డులో ఇష్యూ ఉంటుందో వాళ్ళు ఫోర్త్ డాక్యుమెంట్ అయినా ఈ డిక్లరేషన్ ఫామ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఎవరికైతే ప్రాబ్లం ఉందో, నాన్ ఆధార్ కార్డ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఇది తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డులో ఇష్యూ లేకపోతే ఇది తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇది ఎక్సెప్షనల్ డాక్యుమెంట్ అన్నమాట. క్లియర్గా అర్థమైంది కదా. అండ్ దీంతో పాటుగా మనకి ఇంకో రెండు డాక్యుమెంట్స్ ఉంటాయి, జస్ట్ అది మనం చదువుకోవడానికే, ఇవి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. సో అడ్వైజరీ ఇన్స్ట్రక్షన్స్ ఇవి జస్ట్ మన కోసం, మన కంఫర్ట్ కోసం ఇవి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, జస్ట్ చదువుకోండి సరిపోతుంది. సో ఇది మనకి ఎక్సెప్షనల్ ఆధార్ కార్డ్ ప్రాబ్లం వాళ్ళకి కాబట్టి ఇది కూడా మ్యాక్సిమం స్టూడెంట్స్ ఎవరు తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. ఆధార్ కార్డ్ ఇష్యూ ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోవాలి, అలా చాలా తక్కువ మంది ఉంటారు, వాళ్ళు ఇది తీసుకెళ్ళండి. లేని మిగతా వాళ్ళు మాత్రం ఇవి సరిపోతుంది. సో వీటితో పాటు అంటే ఏంటి, మీరు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇక్కడ మీరు స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే లెఫ్ట్ థంబ్తో ఇక్కడ పెట్టాలి మీరు. అండ్ ఇక్కడ సిగ్నేచర్ కాలం ఎగ్జామ్ సెంటర్లో ఇక్కడ సిగ్నేచర్ మీరు చేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ దాంతోపాటుగా ఒక ఎక్స్ట్రా ఫోటో అన్నది తీసుకెళ్ళండి ఎగ్జామ్ అటెండెన్స్ షీట్లో, ఇది మీరు స్టిక్ చేసుకోవడానికి.
ఇకపోతే మీ ఎగ్జామ్ 9 o'clock అని చెప్పి చాలా ప్రశాంతంగా 9 o'clock వెళ్ళాలని ట్రై చేస్తారు చాలామంది. ఆ మిస్టేక్ చేయకండి. ఎందుకు అంటే 7 o'clockకే మనకి reporting time. So reporting time details కూడా మనకి ఇక్కడ క్లియర్గా చూపించడం జరిగింది. సో రిపోర్టింగ్ టైం వచ్చి 7. సో క్లోజింగ్ ఆఫ్ గేట్ అనేది 8:30. కాబట్టి 8:30 తర్వాత వెళ్ళడానికి అసలు డేర్ చెయ్యొద్దు. మీరు 8:30 తర్వాత ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళారా, మీరు ఈ సెషన్ వదులుకోవాల్సిందే. సో 7 నుంచి రిపోర్టింగ్ స్టార్ట్ అవుతుంది, 8:30కి గేట్స్ క్లోజ్ చేసేస్తారు, 9 o'clock exam start అవుతుంది. కాబట్టి 9 అనుకుని చాలామంది మిస్టేక్గా వెళ్తారు, వాళ్ళకి ఛాన్స్ ఉండదు. గేట్స్ క్లోజ్ ఎప్పుడు, అదే మన డెడ్ లైన్ 8:30కి గేట్స్ క్లోజ్ కదా, అంటే 8:30 కల్లా మీరు వెళ్ళిపోవాలి. సో చాలామంది డౌట్ ఏంటంటే 7 o'clockకి వెళ్ళి 8:30 దాకా ఏం చేస్తారని. లోపల మీ యొక్క తమ్ము తీసుకుంటారు, మీకు అక్కడ అథెంటికేట్ చేస్తారు మీరా కాదని, బయోమెట్రిక్ ఉంటుంది, మీ యొక్క ప్లేస్ చూసుకుంటారు, ఇదంతా నడుస్తుంది 7 to 8:30కి. 8:30కి మీకు సీటింగ్ ఇస్తారు. 8:30 దగ్గర ప్రశాంతంగా 8:30 కన్నా ముందే ఇవ్వచ్చు, లేదా 8:30 దగ్గర ఇవ్వచ్చు, కానీ మీరు అక్కడ ప్రశాంతంగా మీ క్యాబిన్లో మీరు కూర్చోవాలన్నమాట. సో 7 నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు 7కి వెళ్ళిపోవడం బెస్ట్. 8:30 డెడ్ లైన్, ఆ తర్వాత మాత్రం అసలు వెళ్తే మీకు ఛాన్స్ ఉండదు. సో వీటితో పాటు మీకు 6 రఫ్ షీట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో మీరు ఏమైనా చేసుకోవాలంటే ఈ 6 రఫ్ షీట్లో చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటిని ఎలా పడితే అలా వాడద్దు, చాలా నీట్గా పద్ధతిగా వేయండి. ఇక్కడ మీ ఐడి వేసుకోవాలి అండ్ నెంబర్, ఇది ఫస్ట్ షీట్, సెకండ్ షీట్ అని వేసుకోండి ఖచ్చితంగా. ఓకే, అండ్ ఫస్ట్ సమ్ చేస్తున్నారు అనుకోండి, ఇది ఇక్కడితో అయిపోయింది, బాక్స్ క్లోజ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ సెకండ్కి స్టార్ట్ చేసుకోండి. అలాగా బాక్సెస్ బాక్సెస్గా చేసుకోవడం బట్టి స్పేస్ వేస్ట్ అవ్వదు, రెండోది క్లారిటీగా ఉంటుంది మనకి. తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకోవాలనుకున్నా కంఫర్ట్గా చూసుకోవడానికి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఓకే, అండ్ మీరు ఇది కలర్ తీసుకెళ్ళాలా బ్లాక్ అండ్ వైట్ తీసుకెళ్ళాలని కూడా చాలామంది అడుగుతున్నారు. సో బ్లాక్ అండ్ వైట్ సరిపోతుంది, కలర్ తీసుకెళ్ళాలన్న కండిషన్ ఏం లేదు, బ్లాక్ అండ్ వైట్ తీసుకెళ్తే సరిపోతుంది. ఓకే, అండ్ ఇప్పుడు మెయిన్ స్క్రీన్లో అసలు మానిటర్లో ఏముంటుంది, ఎట్లాంటి ఆప్షన్స్ ఉంటాయో మనం మీకు పెద్ద స్క్రీన్లో ఈ మానిటర్లో ఏముంటుందో నేను క్లియర్గా చూపించబోతున్నాను. సో ఇప్పుడు మనకి స్క్రీన్ ముందు ఎలా ఉంటుంది, స్క్రీన్లో అసలు ఏమేమి ఆప్షన్స్ ఇస్తారు, సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటి, ఎలాగ మనము సెలెక్ట్ చేసుకున్న ఆన్సర్ మనం వద్దు అనుకుంటే ఎలాగా, ఒకదాని బదులు ఇంకోది ఎలా చేసుకోవాలి, టోటల్ సబ్మిషన్ ఎలాగా, ఇవన్నీ డీటెయిల్స్ క్లియర్గా ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఓకే, సో ఈ మాక్ టెస్ట్ మీరు కూడా రాసుకోవచ్చు కావాలంటే. సో సింపుల్గా ఏం లేదు, జస్ట్ ఇలాగ నేషనల్ టెస్ట్ ఏజెన్సీలోకి వెళ్ళారనుకోండి, క్లిక్ చేశారనుకోండి, మనకి ఇలా వస్తుంది. సో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీకు కావాల్సింది సరిపోతుంది. ఓకే, సో నేను 9th select చేసుకున్నాను. సో ఓకే, సో ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ చూపిస్తున్నారు కదా, ఏం ఎంటర్ చేయాలని టెన్షన్ పడకండి, ఆల్రెడీ వాళ్ళు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసేసి ఉంటుంది. సో జస్ట్ మీరు ఏం చెక్ చేసుకోవాల్సి ఉంటుందంటే ఇక్కడ క్యాండిడేట్ నేమ్ ఏదైతే ఉందో ఆ క్యాండిడేట్ నేము, ఈ సిస్టమ్ నేము మీరు చెక్ చేసుకోవాలి. క్యాండిడేట్ నేమ్ మీదా కాదా అన్నది మాత్రం మీరు చెక్ చేసుకోండి, సరిపోతుంది. సో జస్ట్ లాగిన్ ప్రెస్ చేసుకోండి, జస్ట్ మనకి ఇలా వచ్చేస్తుంది. సో మనం స్క్రీన్ ముందు రాగానే చెక్ చేసుకోవాల్సిన రెండు థింగ్స్ ఉన్నాయి. అందులో మొట్టమొదటిది మౌస్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మౌస్కి వెనకాల ఇలా కలర్ మనకు లైట్ బ్లింక్ అవుతుందో చెక్ చేసుకోండి, బ్లింక్ అయితే అది ఫంక్షన్ అవుతున్నట్టు. అండ్ దాంతోపాటుగా మీరు ఈ స్క్రోల్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే దీంతోనే మనకు మొత్తం పని. సో స్క్రోల్ ఏం లేదు, సింపుల్గా మనకు చాలా ఫ్లెక్సిబుల్ ఇస్తుంది కాబట్టి ఇలా. అండ్ అలాగే ఇది ఆప్షన్ క్లిక్ చేసేది, ఈ లెఫ్ట్ దీని అండ్ స్క్రోల్, ఈ రెండు చెక్ చేసుకోండి కరెక్ట్గా పనిచేస్తలేదు. ఒకవేళ ఇబ్బందిగా ఉంది, సరిగా మూవ్మెంట్ లేదు అంటే కనుక ఏమి డౌట్ పడకండి, ఇన్విజిలేటర్ చెప్పండి, ఇన్విజిలేటర్ మారుస్తారు. చాలామంది కాంప్రమైజ్ అయిపోయి ఎగ్జామ్ ఇబ్బంది ఇబ్బందిగా రాస్తారు, అలా చేయకండి. ఒకవేళ ఇంకా ఎగ్జామ్ మధ్యలో ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది, అప్పుడు లేచి మీరు అడిగితే మీకు ఇంకా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి if you notice ఏమన్నా చిన్న ప్రాబ్లం అనిపించినా ఇన్విజిలేటర్కి ముందే చెప్పండి, మార్పిస్తారు. ఓకే, అండ్ దాంతోపాటుగా మీరు చెక్ చేసుకోవాల్సింది కీబోర్డ్ చెక్ చేసుకోవాలి. కీబోర్డ్ పనిచేస్తున్న లేదు ఎలాగ పర్ఫెక్ట్ కండిషన్ అంటే క్యాప్స్ లాక్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ కలర్ మనకి కనిపించాలి క్యాప్స్ లాక్ క్లిక్ చేసినప్పుడు, అప్పుడు మీకు అదేంటి ఫంక్షన్ బాగా జరుగుతున్నట్టు. ఓకే, సో ఈ రెండు థింగ్స్ చాలా మెయిన్. మౌస్ అయితే మాత్రం చాలా ముఖ్యం, ఎందుకంటే మొత్తం మౌస్తోనే ఉంటుంది మనకి. ఓకే, మొత్తం ఓకేనా. సో ఇందులో మనకి ఫస్ట్ మనకి ఇక్కడ కలర్స్ చూపించడం జరుగుతుంది. వైట్ కలర్ ఏంటి దేనికి అంటే మనం ఇంకా ఆ క్వశ్చన్ని చూడని కూడా చూడలేదు, వైట్ కలర్ ఎక్కడ ఉంటే అది. సో అది ఎట్లా ఏంటంటే లోపలికి వెళ్తే మీకు అర్థమవుతుంది, I will explain, just ఒకసారి చూడండి అంతే. రెడ్ కలర్లో చూపిస్తారు, అది మనం ఏంటంటే ఆన్సర్ చేయలేదు, అంటే ఆ క్వశ్చన్ చూసాం కానీ ఆన్సర్ చేయలేదు అని అర్థం. ఓకే, గ్రీన్ కలర్ అంటే మనం ఆన్సర్ సెలెక్ట్ చేసుకున్నాం, సేవ్ చేసుకున్నాం, తప్పు అయితే నెగిటివ్ మార్కింగ్ వస్తుంది, కరెక్ట్ అయితే మంచి మార్క్స్ వస్తాయి. ఇది గ్రీన్ కలర్కి అర్థం. ఒకవేళ పర్పుల్ ఉందనుకోండి, మనం ఆన్సర్ చేయనట్టు, అంటే మనం సెలెక్ట్ చేసుకుంటాం, మనము థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అనుకుని పెట్టుకుంటాం, కానీ డౌట్ కాబట్టి వ్యాలిడ్ చెయ్యొద్దు అని మనకు జస్ట్ ఆన్సర్ గుర్తుండడానికి సెలెక్ట్ చేసుకున్నది అనమాట. ఇది రెడ్తోనే సమానం, కానీ మనకు ఆన్సర్ మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉండి క్లిక్ చేసుకున్నాం అనమాట. దానికి అర్థం అది, పర్పుల్కి అర్థం అది. ఓకే, పర్పుల్ లోపల గ్రీన్ అంటే అర్థం ఏంటంటే ఇది మనకు డౌట్ ఉంది, మనం టైం ఉంటే చూసుకుందామని పెట్టుకున్నాము, కానీ తప్పైంది అనుకోండి నెగిటివ్ మార్కింగ్ వస్తుంది, కరెక్ట్ అయితే మంచి మార్క్స్ వస్తుంది. సో ఇక్కడ అర్థం ఏంటంటే ప్యూర్ పర్పుల్ ఉంటేనేమో వ్యాలిడ్ చేయరు, పర్పుల్లో గ్రీన్ ఉంటే మాత్రం అది గ్రీన్తోనే సమానం. కానీ మళ్ళీ మనం టైం మిగిలితే చూసుకోవాలి అని మనం అనుకున్నాము అన్న రిఫ్లెక్షన్ కోసం ఈ పర్పుల్లో గ్రీన్ అనమాట. క్లియర్ కదా? సో ఇక్కడ ఏంటంటే up arrow down arrow click చేసుకుంటే పైకి వెళ్తుంది కిందకి వెళ్తుంది అని క్లారిటీ. అండ్ నెక్స్ట్ మనము సేవ్ నెక్స్ట్ చేసినప్పుడు ఏ కలర్ వస్తుంది, రివ్యూ చేసుకోవచ్చు, ఇవన్నీ ఆప్షన్స్ గురించి ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. సో ఆన్సరింగ్ ఆఫ్ క్వశ్చన్ ఎలా చేయొచ్చు ఏంటనేది ఈ డీటెయిల్స్ అన్ని కూడా నేను లోపలికి వెళ్ళి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సెక్షన్స్ ఎలా నావిగేట్ చేసుకోవచ్చు ఏంటని ఇవన్నీ చదివిన తర్వాత జస్ట్ ఇది క్లిక్ చేసి మీరు ప్రొసీడ్ నొక్కండి. అప్పుడు మీ కళ్ళ ముందు క్వశ్చన్ పేపర్ అనేది ఇలా వస్తుంది, కనిపిస్తుంది కదా క్వశ్చన్ పేపర్. సో ఇలాగ మీ క్వశ్చన్ పేపర్ అనేది కనిపిస్తుంది, స్క్రోల్ చేసుకోవచ్చు మౌస్ హెల్ప్ తీసుకుని. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీ డీటెయిల్స్ వస్తాయి, క్యాండిడేట్ నేము, ఎగ్జామ్ నేము, ఈ డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోండి ఒకసారి. అండ్ చాలామందికి వాచ్ తీసుకెళ్ళచ్చా లేదా అని డౌట్ ఉంటుంది. వాచ్, డిజిటల్ వాచ్ అసలు ఎలౌ చేయరు, సింపుల్ వాచ్ మాత్రం ఎలౌ చేస్తారు. కానీ వాచ్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మీకు ఇక్కడ టైం చూపిస్తూ ఉంటారు, ఇంకా మీకు ఎంత టైం ఉంది అన్నది, ఎన్ని నిమిషాలు ఉంది అన్నది క్లియర్గా అవర్స్, మినిట్స్ అండ్ సెకండ్స్ క్లాక్తో మీకు కనిపిస్తుంది. కాబట్టి సింపుల్ వాచ్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ ఎలౌ చేయడానికి సింపుల్ వాచ్ ఎలౌ చేస్తారు, డిజిటల్ వాచ్ మాత్రం అసలు ఎలౌ చేయరు. ఓకే, సింపుల్ వాచ్ తీసుకెళ్ళండి తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళు. ఓకే, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఫస్ట్ క్వశ్చన్ కళ్ళ ముందు ఉంది, చదువుకున్నాం, రఫ్ షీట్లో వర్క్ చేసాము. సో మనం ఏమనుకున్నాము, ఆప్షన్ 1 కరెక్ట్ అనుకున్నాం, సెలెక్ట్ చేసుకున్నాను. అప్పుడు మనం ఏంటంటే సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. 1 మీద క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద కొట్టాం కాబట్టి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ ఏంటి, ఆన్సర్డ్ అని అర్థం. ఓకే, సో ఇక్కడ చూడండి 1 గ్రీన్ కలర్. సో ఇక్కడ నాకు ఒక ప్రాబ్లం ఏంటంటే ఆన్సర్ 1 కాదు, నేను పెట్టాల్సిన 4, తప్పుగా 1 అని క్లిక్ చేసుకున్నాను. మార్చాలి ఎలాగంటే సింపుల్, క్లియర్ బటన్ క్లిక్ చేయండి, అసలు పెట్టిన ఆప్షన్ పోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, మనం అనుకున్న 4th click చేసుకోండి, సేవ్ అండ్ నెక్స్ట్ పెట్టండి. ఓకే, సో ఇప్పుడు ఆప్షన్ 1 మనకు నీట్గా సేవ్ అయిపోయింది 4th option రూపంలో. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి అన్నప్పుడు ఏం చేయలేదు, సింపుల్గా మనము ఈ నెక్స్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, నెక్స్ట్కి వెళ్తుంది. సో సెకండ్ కాదు, మళ్ళీ ఫస్ట్కి రావాలంటే బ్యాక్ నొక్కోండి, మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తాం. ఓకే, సో మనకి ఇలా కాదు, ర్యాండమ్గా ఏదైనా క్వశ్చన్కి వెళ్ళాలి. ఇక్కడ 28th క్వశ్చన్కి వెళ్ళిపోవాలి, 28th select చేయండి, 28th question మీ కళ్ళ ముందు ఉంటుంది. లేదు నాకు 40 క్వశ్చన్ కావాలి, 49 కావాలి, 49 క్లిక్ చేయండి, 49 క్వశ్చన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలంటే నెక్స్ట్ క్లిక్ చేసుకోండి, బ్యాక్కి వెళ్ళాలంటే ఈ బ్యాక్ క్లిక్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇది back, immediate next, immediate back. అలా కాదు, ర్యాండమ్గా అన్నప్పుడు సింపుల్గా ఇక్కడ సెలెక్ట్ చేసుకో, ఏది కావాలంటే ఆ సెలెక్ట్ చేసుకొని సరిపోతుంది. క్లియర్ కదా? సో ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 3 చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 3లో నాకు ఆప్షన్ 2 నేను డౌట్ ఇది నాకు అనిపిస్తుంది, నేనేం చేశాను, save and mark for review. Save and mark for review అంటే అర్థం ఏంటి? సింపుల్గా ఏం లేదు. ఇక్కడ చూడండి ఎలా పర్పుల్లో గ్రీన్ అంటే అర్థం నాకు టైం మిగిలితే చూసుకుందామన్న ఉద్దేశంతో పెట్టుకున్నాను. కానీ ఎగ్జామ్లో ఎగ్జామినర్ కరెక్షన్ చేసేటప్పుడు ఇది తప్పైంది అనుకోండి, మార్క్స్ కట్ చేసేస్తాడు. ఒకవేళ రైట్ అనుకోండి మార్క్స్ వేయడం జరుగుతుంది. సో పర్పుల్ విత్ గ్రీన్ అంటే అది గ్రీన్తో సమానమే. రాంగ్ అయితే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, కరెక్ట్ అయితే పాజిటివ్ మార్క్స్ ఉంటుంది. అయితే ఈ మరి పర్పుల్లో గ్రీన్ అవసరం ఏంటి అంటే నాకు కొంచెం డౌట్ ఉంది, టైం మిగిలితే చూసుకోవాలి అనే ఉద్దేశం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఇది సెలెక్ట్ చేసుకోవాలి, save and mark for review select చేసుకోవాలి. ఓకే, ఆన్సర్ కరెక్టే, కానీ ఎందుకన్నా మంచిది లాస్ట్ మనం చూసుకుందాం టైం మిగిలితే అనుకున్నప్పుడు మీరు save and mark for రివ్యూని select చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్కి వెళ్తున్నాం. ఫోర్త్ క్వశ్చన్ చూడండి ఇక్కడ. సో నాకు ఆప్షన్ 3 కరెక్ట్ అనిపించింది, కానీ డౌట్. సో ఇది ఉండొచ్చు ఉండకపోవచ్చు, రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. టైం మిగిలితే తిరిగ్గా చేస్తాను అన్నప్పుడు ఏం చేయాలంటే నేను అనుకుంటున్న ఆన్సర్ నాకు గుర్తుండాలి అంటే mark for review and next. ఇక్కడ చూడండి ప్యూర్ పర్పుల్ వచ్చింది. ఒకవేళ ఇది ఫోర్త్ వన్ తప్పు అనుకోండి, దీనికి మార్క్స్ కట్ చేయరు, నెగిటివ్ మార్క్ ఉండదు. ఒకవేళ కరెక్ట్ అయినా మార్క్స్ ఇవ్వరు. ప్యూర్ పర్పుల్ అంటే అది పెట్టకపోవడంతోనే సమానం, రెడ్ కలర్తో సమానం ప్యూర్ పర్పుల్. మరి ప్యూర్ పర్పుల్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే నాకు ఆ ఆప్షన్ అనిపిస్తుంది కానీ డెసిషన్ తీసుకోవడానికి కొంచెం ఆలోచించాలి, తర్వాత టైం మిగిలితే ఆలోచించుకుంటాను అన్నప్పుడు pure purple. So it's equal to red అనమాట, పెట్టలేదు అన్నట్టే. ఈ పర్పుల్లో గ్రీన్ అంటే ఏంటంటే ఇది కరెక్టే, నాకు మ్యాక్సిమం 80% కాన్ఫిడెన్స్ ఉంది, మళ్ళీ టైం మిగిలితే చూసుకునే ఉద్దేశం ఉంటే ఇది దీంట్లో మనకు తప్పు అనుకోండి మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది ఈ పర్పుల్లో గ్రీన్కి, కరెక్ట్ అనుకోండి మనకు 4 మార్క్స్ వచ్చేస్తాయి. సో పర్పుల్లో green is equal to green అన్నట్టే. ఓకేనా? పర్పుల్లో గ్రీన్ ఏంటి, గ్రీన్తో సమానం. ఒక్కసారి చూడండి, ఈ పర్పుల్లో గ్రీను ఈ రెండు సేమే, అర్థమైంది కదా? ఈ గ్రీను ఈ పర్పుల్లో గ్రీను రెండు ఒకటే మనకి, కానీ ఒకటే డిఫరెన్స్ ఏంటంటే ఇది మళ్ళీ నాకు డౌట్ ఉంది చివరిలో చూసుకుంటాను అని నా కోసం ఈ ఆప్షన్ ఎన్టీఏ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఓకే, సో అదే మనకి ఇది ఇక్కడ పోతే ఈ రెడ్ అండ్ ఈ పర్పుల్ రెండు సేమ్ అనమాట, ఈ రెండు సేమ్. ఓకే కదా? సో ఇది పెట్టకపోవడంతోనే సమానం. మరి ఎందుకు సార్ ఈ పర్పుల్ ఇలాగా అంటే నా స్టూడెంట్ యొక్క కంఫర్ట్ కోసం, నాకు డౌట్ ఉంది ఆ ఆప్షన్ ఇది అని గుర్తుపెట్టుకోలేను కాబట్టి ఏం చేస్తాను, ఆప్షన్ క్లిక్ చేసుకుని అలా పెట్టి ఉంచుతాను.
సో దానికోసం ఈ కలరింగ్ అనమాట. క్లియర్ కదా? సో ఈ మెయిన్గా ఈ థింగ్స్ని గుర్తుపెట్టుకోండి. ఏది? Save and mark for review, mark for review, ఈ రెండు మీరు మైండ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే save and mark for review అంటే ఏంటి? గ్రీన్తో సమానమే, ఇది రెడ్తో సమానం, పర్పుల్ రెడ్తో సమానమే. ఓకే, సో ఆప్షన్స్ మీకు క్లియర్గా అర్థమైనాయి కదా. ఇలాగా మనం అన్నీ ఏదైతే కావాలో ర్యాండమ్గా వెళ్ళొచ్చు, నెక్స్ట్ అంటే నెక్స్ట్కి వెళ్ళొచ్చు, బ్యాక్ అంటే బ్యాక్ వెళ్ళొచ్చు. పర్ఫెక్ట్ కాన్ఫిడెంట్ ఉంటే గ్రీన్ సెలెక్ట్ చేసుకోవాలి, మార్చుకోవాలనుకో క్లియర్ నొక్కి ఏదైతే ఆప్షన్ మళ్ళీ అనుకుంటున్నా అది సెలెక్ట్ చేసుకోవాలి. నాకు కాన్ఫిడెన్స్ ఉంది 80% నాకు ఓకే, కానీ టైం మిగిలితే చూసుకుంటా అంటేనేమో ఈ కలర్ సెలెక్ట్ చేసుకోవాలి. అసలు నాకు డౌట్ ఉంది ఎందుకైనా మంచిది, నేనేమనుకుంటున్నా ఆన్సర్ మనం సెలెక్ట్ చేసుకుంటాను అనుకుంటే మార్క్ ఫర్ రివ్యూ నెక్స్ట్కి వెళ్ళాలి. టోటల్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరేం చేయాలంటే సబ్మిట్ నొక్కేసారు. ఇక్కడ సబ్మిట్ కనిపిస్తుంది కదా, సబ్మిట్ నొక్కని ఇలా కనిపిస్తుంది మీకు. Number of questions answered, not answered, mark for review, answered, mark for review, not visited, ఈ లిస్ట్ అంతా కూడా మనకు కనిపించేస్తుంది. ఎస్ నొక్కామనుకోండి టోటల్ సబ్మిషన్ అయిపోతుంది. నో నొక్కితే మళ్ళీ వెనక్కి వస్తుంది. వెనక్కి వచ్చింది కదా ఎలాగా అలాగా. సో వెనక్కి వచ్చింది, మనం మళ్ళీ ఏదైతే అనుకున్నాం ఎడిట్ చేసేసుకున్నాం, మళ్ళీ సబ్మిట్ నొక్కాం, ఈసారి ఎస్ అని కొట్టేసాం, thank you, submitted successful, that's it. క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రైట్ ఫ్రమ్ ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు లోపల ఎలా ఉండబోతుంది అండ్ స్క్రీన్లో ఎలా ఉండబోతుంది, మీరేం చూసుకోవాలి, ఇవన్నీ నేను మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, హై బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు హై బటన్ క్లిక్ చేసే బట్టి, లైక్ చేసే బట్టి, షేర్ చేసే బట్టి మా మీద రెస్పాన్సిబిలిటీ పెంచిన వాళ్ళు అవుతారు. మీకు ఇంకా మా నుంచి సపోర్ట్ ఇంకెక్కువ పెరుగుతుంది. Thank you for watching. Do share and subscribe our channel.